నెల్లూరు జిల్లా రాపూర్ మండలం నెల్లపల్లి పంచాయతీ వెలుగోను గ్రామ పరిధిలో ఉన్న సుమారు మూడు వందల యాబై ఎకరాల అటవీ భూమిని కొందరు అక్రమంగా ఆక్రమించారని గ్రామస్థుడు అందన వెంకటరామనయ్య తెలిపారు భూ కబ్జాదారులపై చర్యలు తీసుకుని ప్రభుత్వ భూమిని కాపాడాలని కలెక్టర్ ఆర్డీఓ తహసీల్దార్ రెవెన్యూ అధికారులకి ఎన్నో వినతులు ఇచ్చినా స్పందన లేదని ఆవేదన వ్యక్తం చేశారు దీంతో హైకోర్టును ఆశ్రయించారు ఆక్రమణదారులకి ఏడు నోటీసులు ఇచ్చినా పట్టించుకోకపోవడం దారుణమన్నారు అటవీ సంపదను కొల్లగొడుతుండటంతో మూగజీవాలు తిండి లేక అల్లాడిపోతున్నాయన్నారు వెంటనే ప్రజాప్రతినిధులు ఉన్నతాధికారులు స్పందించి అటవీ భూమిని కాపాడాలని ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు ఈ మేరకు మాట్లాడారు హైకోర్టుకి అప్లై చేసుకున్న అభ్యర్థిని నేను జిల్లా కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి పదే పదే నోటీసులు వంద సూర్లు ఇచ్చి ఉంటాము ఎవరు స్పందించడం వల్ల మేము కోర్టుకు వెళ్ళాము కోర్టుకు వెళ్ళిన తర్వాత కూడా ఎంఆర్ఓకి స్పందన లేదు కలెక్టర్ గారికి స్పందన లేదు చెప్పంగా చెప్పంగా పదే పదే అడవిని ఆక్రమైపోతున్నాయా రెండు వందల తొంభై తొమ్మిది సర్వే నెంబర్ నుంచి మూడు వందల దాకా దాదాపు నలభై ఎకరాలు ఆకుపై అయింది అదేవిధంగా మూడు వందల పద్మూడు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది వరకు సర్వే నెంబర్లో మూడు వందల ఎకరాల ఆక్యుపై అయింది ఈ విధంగా టోటల్గా ఆక్యుపై చేసుకుంటా పోతుంటే ఎన్నో ప్రకృతి నాశనం అయిపోతా ఉందని పదే పదే మొత్తుకొని చెప్పుకుంటున్నాము అయినా కానీ ఎవరు స్పందించట్లేదు ఈ భూ బకాసుల నుంచి ఈ భూమిని కాపాడమని ఎంఆర్ఓ గారికి చెప్పాము ఎంఆర్ ఎంఆర్ఓ గారు చిన్నగా కొంచెం స్పందించి వాళ్ళకి సెవెన్ నోటీస్ పంపించినాడు ఈ జాయింట్ సర్వే చేసినారు జాయింట్ సర్వే చేసిన తర్వాత కూడా ఈ పొలము రిజర్వే ఫారెస్ట్ అనేసి రొక్కంగా అడంగలను చూసి ఎంఆర్ఓ గారు సెవెన్ నోటీస్ పంపిస్తే ఈ భూ బకాసురులకి ఎలాంటి స్పందన లేదు కారణం ఏంటంటే మాకు ఏదో ఒక నాయకుడు ఉన్నాడు ఏదో ఒక నాయకుడు మమ్మల్ని కాపాడుతాడు మేము ఎంత భూమిని ఆకుపై చేసుకోవచ్చు ఇది మా గవర్నమెంటు లేదంటే ఇంకొక గవర్నమెంట్ ఉండేవాడు ఆ గవర్నమెంట్ మాదే ఈ గవర్నమెంట్ మాదే అనేసి ఈ భూ బకాసురులకి స్పందన లేకుండా పోయింది మోగరాసులు అంతరించిపోతూ ఉన్నాయి ఇదే విధంగా చేసుకుంటా పోతే రేపు మన పిల్లలకి భవిష్యత్తులో ఏం దారి చూపిస్తారు మీరు ఏం చూపిస్తారు మేము అడవిని నరికేశాము మూగలు చంపేశాము అసలు నెమలంటే ఏంది అడవి పక్షి అంటే ఏంది మన జాతీయ పక్షి అంటే ఏంది అని అడిగితే మన పిల్లలకి బొమ్మల్లో చూపిద్దామా బోర్డులు ఎక్కడ పడితే అక్కడ అడవిని రక్షించండి అడవిని రక్షించండి అడవి తల్లి శోకం దేశానికి శాపం అని బోర్డులు పెడతారే దాన్ని ఆచరణలో ఎందుకు పెట్టడం లేదు ఎందుకని పెట్టడం లేదు మీకు వచ్చిన ప్రాబ్లం ఏమిటి మేము ఈ విధంగా రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని కోర్టుకి ఈ ప్రకృతిని కాపాడమనేసి పదే పదే అందరు కాళ్ళు మొక్కుతున్నామే జిల్లా జిల్లా కలెక్టర్ గారికి డిఎప్ఓ గారికి ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి ఎంఆర్ఓ గారికి చెప్తానే ఉన్నాం కనీసం గవర్నమెంట్ నుంచి ఒక కోర్టు నుంచి నో కోర్టు నుంచి నోటీస్ ఇచ్చిన తర్వాత కూడాను బోర్డులు వేస్తున్నారనేసి నేత రైతులు బోర్డులు వేస్తున్నారయ్యా ఈ పొలాన్ని మీరు చూడండి అయ్యా అని అంటే ఒకరు స్పందించట్లేదు ఈ బోర్లు వేసుకుంటే వేసుకొని తీసేద్దాంలే అని అంటా ఉన్నారు ఎప్పుడు తీస్తారు ఎప్పుడు చేస్తారు ఇంతేనా ఎల్లకాలము సార్ మేము గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఈ పోరాటం సాగిస్తూ ఉన్నాము అధికారులు స్పందించినందువల్ల మేము ఈ విధంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము ఇంక మీద స్పందించి ఈ భూమిని కాపాడుతారని మిమ్మల్ని ప్రాధాన్యపడుతున్నాము ఈ జిల్లా కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారు చేసుకోండి ఈ నెల్లూరు జిల్లాలో థర్టీ త్రీ పర్సెంట్ ఫారెస్ట్ ల్యాండ్ ఉండాల్సి ఉంటే ప్రజెంట్ నైంటీన్ పర్సెంట్ ఉంది ఈ భూమి అంతా ఎక్కడికి వెళ్ళింది ఈ భూమి అంతా ఎక్కడికి వెళ్ళింది ఏ అధికారులు సందాల నుంచి భూపకాశువులకి వెళ్ళిపోతా ఉంది దీన్ని అరికట్టాల్సిందిగా మీ కాళ్ళకు మొక్కుతున్నాను మిమ్మల్ని ప్రాధాన్యపడుతున్నాను ఈ భూమిని కాపాడండి మా ఊరు గో గోవుల్ని పశువుల్ని ఈ అడవిని రక్షించండి ఇప్పటికే ఆక్సిజన్ అందక రోగులు పోలైపోతున్నారు జనాలు హాస్పిటల్ ఏ హాస్పిటల్ పెట్టినా రోగులు నిండిపోతున్నారు కారణం ఏంటంటే మనకి ఆక్సిజన్ అందక అడవులు నాశనం చేసి ప్రకృతిని కాపాడకపోవటము ఎందుకు ఎందుకు జరుగుతుంది ఇలాంటి ప్రాబ్లము మాది వెలుగొని గ్రామము ఇది ఎంఆర్ఓ ఇచ్చిన కాపీ ఒక మండల్ మేజిస్ట్రెంటో ఈ విధంగా సర్వే నెంబర్లు వేసి నాలుగు వంద మూడు వందల యాభై ఎకరాలు ఆక్యుపై చేస్తున్నారు నూట ఇరవై నలభై ఎనిమిది మంది అని చెప్పేసి అని ఒక ఎంఆర్ఓ వచ్చిన స్టేట్మెంటు ఇది సెవెన్ కాఫీ మొన్న రిజిస్టర్ రిజిస్టర్ పోస్ట్లో ఈ భూపకాసులకి పంపిస్తే ఈ భూపకాసురులకి కేర్ల స్థానం లెక్క చేయకుండా ఎంఆర్ఓ అంటే ఏముంది కలెక్టర్ అంటే ఏముందనే ఉద్దేశంతో నోటీసులు కూడా తీసుకోకుండా రిటర్న్ పంపించిన భూపకాసురులు సార్ వీళ్ళు వీళ్ళని స్పందించండి ఈ ఏళ్ళని ఏళ్ళను ఏళ్ళు కాడి నుంచి భూమిని కాపాడండి సార్ మేము మేము ఇదే మా వినపము జై హింద్ జై భారత్ మీద దైవించి మా ఇన్నపాన్ని స్వీకరించి మీ కాళ్ళకు మొక్కుతున్నాను ఈ అడుగుని కాపాడాలని మిమ్మల్ని పదే పదే కోరుకుంటున్నాను సార్ నేను న్యూ ఇయర్ సంక్రాంతి లక్ష్మి లో డిసెంబర్ రెండు నుండి కూపన్ పొందండి డైలీ డ్రా వీక్లీ స్కూటీ న్యూ ఇయర్ డ్రా వన్ కపుల్ మలేషియా ట్రిప్ బంపర్ డ్రా టాటా టియాగో ఎక్సీ లెనిన్ బాతిక్ ప్రింట్ పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల పట్టువేల ఎనబై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే కుర్తి మూడు వందల రూపాయలకే టూ పీసెస్ 2 ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది రూపాయలకే టూ పీసెస్ లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది టూ కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం మాగుంట లేఅవుట్ నెల్లూరు